Welcome back to my channel mom girl. ఈరోజు ఛానల్లో అయితే ఓన్లీ ఫుడ్ వీడియో అని మాత్రం అనుకోకండి. ఈరోజు అసలు తమ్నైల్ అయితే చూసేశారు కదా, ఇది మేము పౌర్ణమి రోజు పూజ చేసుకున్నాం కదా, ఆ వ్లాగ్. ఫస్ట్ అయితే ఇంట్లో పూజ కోసం అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా. సో బూరెలు అయితే ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ మనం బూరికైతే సోయ ప్రిపేర్ చేస్తాం కదా. సో ఆ సోయ అయితే ఫస్ట్ ప్రిపేర్ చేసేసుకున్నాం. ఇంకా బెల్లం వేసి ప్రిపేర్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇంకా దాని తర్వాత అయితే మేమైతే పెసల బూరెలు అయితే చేస్తాం. దానికోసం ముందుగా ఒక కుండలో అయితే పెసలను అయితే బాగా ఉడికించుకోవాలి కదా. చూసారు కదా, ఇలా బాగా ఉడికిన తర్వాత అయితే వాటిల్ని వాటర్ లేకుండా ఇలా డ్రై చేసుకోవాలి. ఇంకా వాటర్ లేకుండా వార్చిన తర్వాత వాటిల్ని ఒక కప్లోకి అయితే ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇందాక నేనైతే పక్కనే బెల్లాన్ని తురిమి అయితే పక్కన పెట్టుకున్నాను కదా. సో కొంచెం కొంచెంగా ఆ బెల్లాన్ని కూడా ఇందులో కొంచెంగా యాడ్ చేసుకుంటూ బాగా దంచుకోవాలి. దీన్ని అయితే మనం చాలా ఓపిక్గా ఇంకా బాగా దంచుకుంటే ఉండలు అనేవి బాగా ఫామ్ అవుతాయి. ఇందులో వాటర్ అనేది యాడ్ చేయకూడదు. మనకు బెల్లం నుండి రసం అయితే వస్తుంది కదా, దాంతోనే చక్కగా చేసుకోవచ్చు. మనం వాటర్ కానీ ఏది యాడ్ చేసినా ఇది కొంచెం పలచబడిపోతే ఇంకా ఉండలు అనేవి సరిగ్గా రావు కదా. అలాంటి టైంలో కొంచెం బియ్యం పిండి అనేది యాడ్ చేసుకుంటే ఇంకా కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మేమైతే ఎలాంటి బియ్యం పిండి వాడలేదు. ఈ విధంగా బాగా స్మాష్ చేసుకొని చేత్తో ఇలా బాగా కలుపుకుంటూ ఉండలు వచ్చే విధంగా అయితే చేసుకున్నాం. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉండలు అయితే వచ్చేసాయో. మేమైతే పెద్ద బూరెలు చేసుకొని ఇంకా దేవుడి మూల అయితే పెడతాం. సో మేము ఎప్పుడు ఏ విధంగా పూజనైతే చేస్తామో అలా చేయడానికి బూరెలను అయితే సిద్ధం చేసుకున్నాం. ఇప్పుడు కాగుతున్న నూనెలో వీటిని అయితే సోయలో ముంచి ఇంకా ఈ పిండి వంటను అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. చూసారు కదా, ఇలా సోయలో వేయగానే ఇంకా వెంటనే వేసేయాలి, లేదంటే మనం పెట్టిన ఈ సోయ కోటింగ్ అనేది ఊడిపోతుంది కదా. అలా ఊడకుండా అందులో వేయగానే ఆయిల్లో అయితే వేసేయాలి. మొత్తానికి ఈ విధంగా పర్ఫెక్ట్గా అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఇంకా దీన్ని అయితే ఒక సైడ్కి పెట్టేసి ఇంకా మడపాలు చేయడానికి మిగిలిన వంట అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా వంట అయిపోయిన తర్వాత ఈ సంవత్సరం అయితే ఇంట్లో నేనే పూజ చేస్తున్నా. సో అందుకే ఇలా బాగా రెడీ అయిపోయా. ఇంకా దాని తర్వాత దేవుడి మూల అయితే ఇంకా మొత్తం ప్రిపేర్ చేసి పైన దీపం అయితే పెట్టేశాను. ఇప్పుడు కిందనైతే మడపాలు అయితే పెట్టాలి కదా, అవి పెట్టడానికైతే నేను కింద ఇలా సామాన్లన్నీ బాగా అరేంజ్ చేసుకుంటున్నాను. అలాగే దేవుడికి మడపాలు పెట్టడానికి ఇస్తరాకు గట్ట మొత్తం సర్దుకుంటున్నాను. మేము ఎప్పుడైనా ఇలా ఫస్ట్ ఇంట్లో అయితే పూజ చేసి దేవుడికైతే మడపాల్లోని ప్రసాదం అయితే పెడతాం కదా. అలా పెట్టిన తర్వాత మాకున్న అలవాటు, మా ఆనవాయితీ ఏంటంటే మేము వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి కథ అయితే వింటాము. అక్కడ కథ విని అక్కడ పూజ చేసుకొని ఇంకా తర్వాత వచ్చిన తర్వాత అయితే మేము భోజనం చేస్తాం. సో ఇక్కడైతే నేను దేవుడికి ఇంకా ధూపం వేద్దాం అనుకుని ధూపం వేస్తుంటే అది నిప్పుల మీద పడింది కొంచెం, ఇంకా పైకి వెంటనే అగ్గి అయితే వచ్చేసింది. సో ఇలా ఆర్పినప్పటికీ కొంచెం అయితే ఈ విధంగా పొగ అయితే వచ్చింది. దాని తర్వాత మళ్ళీ ధూపం అయితే వేశాను. సో ధూపం వేసి మడపాలు పెట్టేసిన తర్వాత ఇంకా దేవుడి గదిలో దేవుడికి అయితే బాగా దండం పెట్టుకుని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసి దేవుడికి హారతి కూడా ఇచ్చేసాను. సో ఈ పూజనైతే మేము ప్రతి ఇయర్ మార్నింగ్ నుంచి ఉపవాసం అయితే ఉంటాం. సో ఉపవాసం ఉండి ఈవినింగ్ ఇలా మేము మడపాల మీద ఏ వంటలు అయితే చేస్తామో ఆ వంటల్ని ప్రతి సంవత్సరం చేయాలి కాబట్టి ఆ వంటలన్నీ చేసి ఇలా దేవుడి మూల పెట్టేసి పూజ మొత్తం కంప్లీట్ చేసుకొని వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి కథ విని వచ్చిన తర్వాత మాత్రమే ప్రసాదం అయితే తినాలి. సో అంతవరకు ఏది తినం. సో ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా బయట వేరే వాళ్ళ ఇంటికి కథ వినడానికి అయితే వెళ్ళాలి కదా. సో ఆ సామాన్లన్నీ సర్దుకోవాలి. సో ఇప్పుడు పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో అయితే నేను అక్కడికి పట్టుకెళ్ళడానికి కొన్ని బూరెలు, ఇంకా దాంతోపాటు పసుపు కుంకుమ, కొన్ని అక్షింతలు, ఇంకా దేవుడికి పూజ చేయడానికి నోముతాడు అవన్నీ అయితే పట్టుకొని ఇంకా అక్కడికి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయిపోయాను. ఇంకా నేను వెళ్ళిన టైంకి పూజ కూడా ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి అక్కడికి వెళ్ళగానే మేము తెచ్చిన వస్తువులన్నీ అక్కడైతే సన్ని మీద అరేంజ్ చేయాలి. సో నేనే కాదు, ఈ కల్చర్ చాలామంది పాటిస్తారు కాబట్టి ఇంకా చాలామంది కూడా ఈ పూజకైతే వచ్చారు. సో ఇక్కడ పూజకు కూర్చున్న తర్వాత అక్కడ కథ అయితే చెప్తారు కదా, నిష్టగా కథ మొత్తం వినేసి మనం తెచ్చుకున్న సామాన్లన్నీ అక్కడ సన్ని మీద పెట్టి పూజనైతే చేసుకోవాలి. సో పూజ అంతా అవుతున్నప్పుడు లోపల మొత్తం ఆడవాళ్ళే ఉంటారు, ఎందుకంటే ఇది గౌరీ పూజ కాబట్టి లోపల అందరూ ఉంటారు, ఇంకా బయట మగవాళ్ళందరూ ఉంటారు. సో మా హస్బెండ్ బయట నుంచి అయితే వీడియో తీస్తున్నారు. సో ఇక్కడైతే పూజ స్టార్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళైతే సన్ని మీద ఫస్ట్ వాళ్ళు చేసిన నైవేద్యాలన్నీ పెట్టారు. ఇంకా దాని తర్వాత వన్ బై వన్ అందరూ తెచ్చుకుంటారు కదా, ఆ నైవేద్యం ఇంకా ప్లేట్లో ఉండేవి దీపాలు మొత్తం ఆ సన్ని మీద అయితే పెట్టమన్నారు. సో అన్నీ పెట్టేసి ఈ సంవత్సరం అయితే పూజని చాలా బాగా కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా కథ కూడా బాగా విని ఇంకా మేము తెచ్చుకున్న నోముతాడునైతే మళ్ళీ మేమే తీసుకొని వెళ్ళిపోయాం. సో ఇంత కథ అయిపోయాక, పూజ అయిపోయాక ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత ఉపవాసం విడిచి ఇంట్లో మేమైతే వెరైటీస్ అన్నీ చేసాం కదా. సో వెరైటీస్ అన్నీ తిని ఉపవాసాన్ని అయితే కంప్లీట్ చేసాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.